అమ్మా, నా బంగారు తల్లివి కదా ఏసయ్యమ్మా, ఈరోజు ఆశీర్వదించమ్మా. నా తల్లే, నా బంగారం అమ్మా. దా అమ్మా, నువ్వు వచ్చావని నాకు తెలుసమ్మా. దా అమ్మా, ఆశీర్వదించమ్మా. దా, ఇంకా బోల్డు పనులమ్మా. ఇంక ఇంకా ఇంకా నీ పనులే అలాగా ఇంకా అలా మొదలైపోతాయి ఇంక ఈ పది రోజులు కూడాని. నా అమ్మ బంగారం, నువ్వు వచ్చావని నాకు తెలుసు. నేను పువ్వులు సర్దినప్పుడే నాకు తెలుసు. పువ్వులు సర్దినప్పుడే చూశాను. మొత్తం సర్దిన తర్వాత వస్తావు కదా, మాట్లాడదాం అనుకున్నాను. మరి పండగ అంతా కూడా బాగా చేయించుకోవాలి. పది రోజులు కూడా ఎలాంటి ఆటంకం కూడా ఉండకూడదు. సారి కూడా బాగా తీసుకొస్తాను. మరి సారి నువ్వే అందుకొని ఆశీర్వదించాలి. నీ అక్క చెల్లెళ్ళతో సహా నువ్వు ఉండాలి. నీ అక్క చెల్లెళ్ళు నువ్వు తోడుగా ఉండి పండగ అంతా కూడా ఘనంగా అందుకో. గుండం తొక్కుతాం అందరం కూడా. నా తల్లి బంగారం, చాలా ఆనందంగా ఉందమ్మా నువ్వు ఇలా వచ్చి నన్ను ఆశీర్వదిస్తుంటే. నా కంట్లో నీళ్ళు తిరుగుతున్నాయి.